Hi friends, welcome to my channel. So యాక్చువల్గా ఈరోజు హనుమాన్ జయంతి అంటండి. నాకు అసలు యాక్చువల్గా గుర్తే లేదు, నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను మార్నింగ్. సో ఈవినింగ్ వచ్చిన తర్వాత కింద అక్క చెప్పింది ఈరోజు హనుమాన్ జయంతి, సో టెంపుల్కి వెళ్దామని. బట్ చూస్తే ఫుల్ వర్షం పడుతుంది. బట్ ఎనీవే కార్లో కాబట్టి మేము మా హౌస్కి నియర్ బై ఉన్న టెంపుల్కి వెళ్ళాము. సో ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. యాక్చువల్గా పైన ఫస్ట్ స్టేర్లో ఉంటుందన్నమాట విగ్రహం. మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఇలా పెయింటింగ్స్ అండ్ మన దీపారాధనకు సంబంధించిన థింగ్స్ అక్కడ సెల్ చేస్తారు. ఎవరైనా బై చేసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకుంటారనమాట. సో ఇక్కడ like key chains, Ramayana Mahabharata books, అలాగే మనకి కావాల్సిన కొన్ని కొన్ని థింగ్స్ అన్నీ ఇక్కడ సెల్ చేస్తారు. సో ఇక్కడ చూసారా, రాధాకృష్ణకి సేమ్ ఆ డ్రెస్సెస్ వేశారు, పేరప్ చేశారు. చాలా బాగుంది కదా, చాలా క్యూట్గా అనిపించింది విగ్రహాలు చూస్తే. అండ్ మాకు ఈ కీ చైన్ నచ్చింది, సో నేను అది తీసుకున్నాను. సో ఇక్కడ చూసారా, లైక్ అన్ని థింగ్స్ ఉంటాయి, కాకపోతే కొన్ని కొన్ని లిమిటెడ్గా ఉంటాయి అన్నమాట. ఎవరైనా కావాల్సిన వాళ్ళు బై చేస్తారు. సో వస్తూ ఉండగా మాకు హౌస్ దారిలోనే మాకు ఒక ఫుడ్ ఫెస్టివల్ కనిపించింది. ఇది రీసెంట్గానే స్టార్ట్ చేశారు. సో లాస్ట్ వీక్ మేము వద్దాం అనుకున్నాం, బట్ టైం సెట్ అవ్వక మేము రాలేదు. బట్ ఈసారి ఆన్ the way కదా, ఒకసారి లుక్ వేద్దామని చెప్పి లోపలికైతే వచ్చేసాం. సో ఎంట్రన్స్లోనే మనకి వెరైటీ ఆఫ్ పెయింటింగ్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ చూసారా, ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చింది. అన్నీ చిన్న చిన్న స్టాల్స్ అనమాట. సో ఒక్కొక్క స్టాల్లో ఒక్కొక్క items, Chinese, south foods and ఇట్లానే గ్రిల్ ఐటమ్స్ ఒక దగ్గర ఉన్నాయి. పానీపూరి, చాట్, బేల్పూరి, సంథింగ్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి అనమాట. సో ఫ్యామిలీతో ఎవరైనా విజిట్ చేయాలంటే చాలా సూపర్ ప్లేస్ అని చెప్పొచ్చు ఇది. ఎందుకంటే ఇక్కడ ప్లే గ్రౌండ్ కూడా ఉంది కిడ్స్కి. సో యాక్చువల్లీ ఇక్కడ వర్షం పడుతుంది, అందుకే అందరూ కొంచెం లోపలే ఉన్నారు. సో లేకుంటే కిడ్స్ ప్లే గ్రౌండ్లో అయితే చాలామంది ప్లే చేస్తూ ఉంటారు యూజువల్గా అయితే. బట్ చూసారా, డ్రింక్స్, ఇక్కడ అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. బట్ కాస్ట్ వైజ్గా okay, but compare to outside ఒక 10-20 రూపీస్ అయితే డిఫరెన్స్ ఉంది. అది కామనే, మరి ఎట్లయినా ఎవరైనా బై చేస్తారు, మళ్ళీ ఫ్యామిలీతో ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలి కాబట్టి ఒక ఎఫర్ట్ ప్రైస్లోనే ఉండింది. అండ్ వీలైతే ఫస్ట్ దహీపూరి ఆర్డర్ చేసాము. బట్ యాక్చువల్గా నేనైతే దహీపూరి చాలా నా ఫేవరెట్ అనమాట ఆఫ్టర్ పానీపూరి తర్వాత. బట్ ఇక్కడ టేస్ట్ చేసిన తర్వాత చాలా బాగా నచ్చింది నాకు compare to out side. And ఇది పావు బాజీ. సో నెక్స్ట్ పావు బాజీ ఆర్డర్ చేసాము. సో అది యాక్చువల్గా నేను టేస్ట్ చేయలేదు, బట్ అయితే వాళ్ళు బాగుందన్నారు. మేము తర్వాత అఖిల్ ఇది ఆర్డర్ చేశాడు, బట్ దీని నేమ్ నాకు అంత ఐడియా లేదు కానీ బట్ మన ఇంట్లో చేసుకున్న పూరి, బట్ బిగ్ సైజ్ పూరి, దానికి తోడు చనా మసాలా యాడ్ చేసి ఇచ్చారు. బాగుంది, అది కూడా చాలా టేస్ట్ అనిపించింది. సో చూసారు కదా, వర్షం ఇప్పుడే కొంచెం కొంచెంగా పెద్దదవుతుంది అనమాట. సో మేమైతే వర్షంలో ఫుల్ ఆడుకున్నాము. అండ్ లైటింగ్స్ కానీ ఇక్కడ చాలా అట్రాక్టివ్గా ఉంది. సో లైటింగ్స్ కూడా సంథింగ్ వాటర్ ప్రూఫ్ లైటింగ్స్ అనుకుంటా. సో వర్షం పడుతున్నా కూడా ఇంకా బ్రైట్ అవుతున్నాయి తప్పితే మనకి డల్గా ఏం కనిపించట్లేదు. సో నెక్స్ట్ మేము వెజ్ మోమోస్ తీసుకున్నాము. సో ఇవి కూడా చాలా టేస్ట్ అనిపించినాయి. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే నాన్ వెజ్ లేదు, ఓన్లీ వెజ్ ఐటమ్స్. సో ఎవరైనా వెజ్ ఐటమ్స్ మంచిగా ట్రై చేయాలనుకుంటే ఈ ప్లేస్ చాలా గుడ్ ఆప్షన్ అనమాట ఎవరికైనా. సో నెక్స్ట్ మేము నాకు ఫస్ట్ నేను దహీపూరి టేస్ట్ చేసే కదా, నాకు బాగా నచ్చింది. నేను మళ్ళీ ఇక్కడ దహీపూరినే ఆర్డర్ చేశాను. సో అఖిల్ సంథింగ్ ఏదో తీసుకున్నాడు, బట్ సేమ్ లైక్ ఒక బిగ్ పూరీలోనే అన్నీ స్టఫ్ చేసి ఇచ్చాడనమాట, లైక్ దహీపూరి లాగానే. కాకపోతే దాంట్లో కొంచెం స్వీట్నెస్కి కొంచెం ఏదో లైక్ సాస్ యాడ్ చేసి ఇచ్చాడు. లుక్ వైజ్ అయితే బాగా అనిపించింది, బట్ అఖిల్కి కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనిపించిందంట. తను యాక్చువల్గా యూజువల్గా హైదరాబాద్లో తింటూ ఉంటాడంట అది, బట్ అక్కడికి ఇక్కడ కంపేర్ చేసి ఇక్కడ టేస్ట్ కొంచెం డిఫరెంట్ అనిపించిందంట. బట్ నాకైతే దహీపూరి చాలా బాగా నచ్చింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో నేనైతే నా ప్లేట్ అంతా ఎంప్టీ చేసేసాను. సో అఖిల్కి అయితే అంత నచ్చలేదంట, మేము షేర్ చేసేసుకున్నాం. సో దీని తర్వాత చూస్తే ఇక్కడ హైలైట్ పార్ట్ ఏంటంటే ఇక్కడ సింగర్స్ కూడా ఉన్నారనమాట. తను రెయిన్ సాంగ్ స్టార్ట్ చేసింది. తను స్టార్ట్ చేసిన వెంటనే ఇంకా వర్షం ఇంకా హెవీ అయిపోయింది. బట్ మస్తు ఎంజాయ్ చేశారు అందరూ. అందరూ కిడ్స్తో వచ్చారు కదా, సో లైక్ కావాల్సిన ఐటమ్స్ తినడం అండ్ ప్లే గ్రౌండ్లో వర్షం ఉండడం వల్ల బయటకైతే రాలేదు కానీ బట్ లోపల కొన్ని థింగ్స్ కూడా ఇచ్చారు కిడ్స్కి, ప్లే థింగ్స్ కొన్ని. సో అక్కడే లోపల అందరూ ఆడుకుంటూ ఉన్నారనమాట. సో మేమైతే వర్షంలో ఇలా ఆడుకుంటూనే ఉన్నాము. అండ్ అఖిల్ అయితే అక్కడి నుంచి హాయ్ చెప్తున్నాడు. సో చామీకి ఇచ్చాను ఫోను. సో తనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. సో వాళ్ళ డాడీని చెప్తుంది హాయ్ చెప్పమని. సో మేము ఇంకా లాస్ట్ ఫైనల్ టచ్అప్కి కాఫీ తాగుదాం అనుకున్నాం. ఈ చల్ల చల్లని వర్షంలో వేడివేడిగా కాఫీ తాగితే ఆ మజానే వేరు కదా. సో అందుకని coffee I mean tea stall దగ్గర ఉన్నారు అఖిల్ వాళ్ళు. సో యాక్చువల్లీ మేముండే ప్లేస్లో ఏంటి అంటే రామ్మూర్తి నగర్ చూడ్డానికి లైక్ విలేజ్ టైప్ అనిపిస్తుంది, బట్ విలేజ్ మాత్రం కాదు. మనకు అన్ని థింగ్స్ మనకు దగ్గర దగ్గరే దొరుకుతాయి అన్నమాట. సో స్టాల్స్ అన్నీ మన దగ్గరలో ఉంటాయి. ఏదైనా వెజిటేబుల్స్ కానీ డైరీ ప్రోడక్ట్స్ కానీ ఏవైనా మనం ఈజీగా తెచ్చుకోవచ్చు అనమాట. అండ్ మనం లేడీస్ కూడా చాలా సెక్యూర్డ్గా ఉంటుంది. అండ్ రీసెంట్గానే ఇక్కడ మా పక్కనే ఎగ్జిబిషన్ కూడా స్టార్ట్ చేశారు. అండ్ మాకు దగ్గరలోనే ఫిష్ ఎక్వేరియంస్, సో ఇట్లా అనమాట. ఒక్కొక్క చిన్న చిన్నదిగా స్టార్ట్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. సో కిడ్స్ కూడా ఉంటారు కాబట్టి సాటర్డే సండే కొంచెం ఫ్యామిలీతో అవుట్ సైడ్ వెళ్ళి ఇలా ఎంజాయ్మెంట్ అనేది దొరుకుతుంది ఇక్కడ మేమున్న దగ్గర. ఫైనల్లీ మేమైతే సాంగ్ పాడదామని డిసైడ్ అయ్యాం. ఏం సాంగ్ పాడామో మీరే వినండి.
సో ఇదండి మా డే అయితే ఇంత హ్యాపీగా జరిగింది ఈరోజు. మేము అనుకోకుండా టెంపుల్కి వెళ్ళి ఫుడ్ ఫెస్టివల్కి వెళ్ళడం వల్ల సో ఇంత హ్యాపీ అయితే వచ్చింది. సో సమ్టైమ్స్ అంతే కదా, మనం అనుకోకుండా జరిగేవి మనకి హ్యాపీనెస్ ఇస్తాయి. So thanks for watching. Please subscribe my channel.